ఇదిగో రాజాగారిని తీసుకొచ్చానండి. ఇక ఇంతే లాగుతూ ఉంటాడు. ఎక్కడికంటే అక్కడికి. వద్దురా, కొంచెం నీట్గా ఉన్న ప్లేసులకి వెళ్దామంటే ఆహా వాడికి నచ్చదు. రాజా వద్దమ్మా, అటంతా బాగోలేదు, ఎందుకు అలా చేస్తావు? దా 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 వెళ్దాం రా. చాలాసేపు అయిందండి మేము వచ్చి, అసలు బయటే ఉండాలంటాడు రాజు. దా వెళ్దాం రా ఇంటికి మా. దా రాజా, ఇంకా రా, ఇంకా రాటొద్దు, మెడకాయి ఇదవుతా ఉంటుంది రా, ఇంటికి వెళ్ళిపోదాం రా రాజా. ఇంకా పద, ఇంకా చూసింది చాలే వాసనలు. ఏం చూస్తాడోనండి ప్రతి చోట పరిశీలిస్తాడు నిశితంగా. పోలీస్ కుక్క అవ్వాల్సింది మనోడు, పోలీస్ కుక్కలు కూడా ఇట్లా పరిశీలించవు. దా వెళ్దాం రా ఇంటికి. ఇంకా మా చాలాసేపు అయిందిరా రాజు. దా, అదిగో అక్కడ కూర్చుని ఉన్నాయి మీ ఫ్రెండ్స్ కూర్చుని ఉన్నారు. అదిగో దా ఇకరా, అదిగో మీ ఫ్రెండ్ని చూపిస్తారా. అదిగో రాజాగాడు వస్తున్నాడంటండి. అదిగో వద్దులే, నువ్వు ఇక్కడే ఉండు, అవసరం లేదు. దా, ఏదో విన్యాసాలు చేస్తుంది అది వీడిని చూసి. అమ్మాయి కుక్క అనమాట అది. లాగక నన్ను. మళ్ళీ ఇసుక దొరికింది ఇక్కడ, ఇసుక మీద కాసేపు ఆడాలి. దా ఇక వద్దులే, వేరే కుక్కలు అక్కడ పొరలాడుంటాయి, వాటి అన్నీ నీకు అంటుకుంటాయి. వద్దు రాజు, పాపం వాటికి ఇష్టమైనట్టు వదిలేస్తేనే వాటికి ఇష్టం అండి. కాకపోతే వేరే కుక్కలు పొరలాడుతూ ఉంటాయి కదా, భయం. దా వెళ్దాం రా ఇక, చాలే చాలే. ఇసుక నువ్వు జారదొక్కితే కొడతారు మా మనల్ని వాళ్ళు. దా ఇసుక జారదొక్కావు అనుకో వాళ్ళు ఊరుకోరు. అక్కడ బిల్డింగ్ కడతా ఉన్నారు, అదిగో బిల్డింగ్, వాళ్ళు ఊరుకోరు నిన్ను. ఇంకా పద వెళ్దాం పద. ప్రతి చోటకి వెళ్ళాలా సరాజా? దా వెళ్దారా. దా ఇంకరా, ఇంకరా వెళ్దాం రా. ఇక అయిపోయిందంటండి పని, పరిగెత్తుతున్నాడు. ఇంకా అయిపోయింది వాడి స్మెల్స్, వాడి ఆటలు అయిపోయినాయి. ఇక పరిగెత్తుతాడు ఇంటికి. మళ్ళీ ఆడ వెనకాల మనం పరిగెత్తాలి. మళ్ళీ ఇసుక దొరికిందంట ఇక్కడ. మాకు ఎక్కువైపోయినాయండి ఇసుక గట్టలు. వద్దమ్మా దా, వద్దుదా, అక్కడ వద్దు, గలీజ్ ఉందిరా. దా మయ్య రాజు, బాగాలేదమ్మా అక్కడ, మొన్న ఏదో చచ్చిపోయింది అక్కడ, వద్దుదా. దా దా ఇంటికి వెళ్ళిపోదారా, నాన్న వచ్చాడు, దా నాన్న వచ్చాడు స్కూల్ నుంచి. దా రాజు పద.